క్రెడిట్ కార్డు యూజ్ చేస్తున్నాం లేదు సార్?
చేస్తున్నాను.
యా, చేస్తున్నాం సార్. మళ్ళీ కార్డుకి న్యూ లిమిట్ అయిందా sir? 2,10,000 new limit increase చేస్తున్నాం సార్.
ఫ్రెండ్స్, ఈ మధ్య ఫేక్ కాల్స్, ఈ scammers చాలా ఎక్కువైపోయారు. సో ఈ ఏంటంటే మనం ఎక్కడైతే థర్డ్ పార్టీ అంటే ఇతరుల దగ్గర నుండి ఏదైనా పర్చేజ్ చేసినా, ఫోన్పే చేసినా ఆ కాంటాక్ట్స్ అన్నీ గ్యాదర్ చేసి ఇలాంటి scammers కి కొన్ని కంపెనీస్ అమ్ముకుంటాయి అన్నమాట. జస్ట్ ఏముంది, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడమే కాబట్టి వాళ్ళు అమ్ముకుంటారు అనమాట. వాళ్ళు కొనుక్కుని ఒక రోజుకి ఇంతమంది అని టార్గెట్ పెట్టుకుని వాళ్ళతో మాట్లాడతారనమాట. సో అలాగే నేను ఒక కాల్ ఫేస్ చేశాను అనమాట. నాకైతే క్రెడిట్ కార్డు ఉంది. యాక్చువల్గా క్రెడిట్ కార్డు నాకు అంత క్రెడిట్ కార్డు యూజ్ చేయడం అవన్నీ అదొక పెద్ద ఇష్యూ అని చెప్పి నేను అంత ఇంట్రెస్ట్ లేదు. అయినా ఏదో బ్యాంక్ వాళ్ళు ఏదో ఇస్తానన్నారని చెప్పి మనం తీసుకున్నాను అనమాట. సో నా క్రెడిట్ కార్డ్ లిమిట్ కూడా చాలా తక్కువ. సో ఆ తక్కువ ఉన్నందుకు మంచిదే, మళ్ళీ ఎక్కువ ఉంటే మనం ఎక్కువ పర్చేజ్ చేసి లేనిపోని ఖర్చు మీద పెట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. సో ఇటీవల కాలంలో నేను ఒక స్కామ్ అయితే ఎదుర్కొన్నాను. అది మీకు అందరికీ తెలియాలని చెప్పేసి మీకు అది వినిపిస్తాను. అయితే అది చివరికి వరకు వాడు ఎందుకు మాట్లాడలేదు. అయితే నేను దీంట్లో మీరు అది వింటున్నప్పుడు మీకు ఒకటే చెప్తున్నాను, ఏదైనా సరే ఎవరైనా ఫేక్ కాల్ చేసి మీరు లాటరీ గెలుచుకున్నారు, 3 లక్షలు గెలుచుకున్నారు, లేకపోతే మీ క్రెడిట్ కార్డు లిమిట్ పెంచుతున్నాము ఆన్లైన్లోనే అని చెప్పిన ఇటువంటివి ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. విత్ ఇన్ సెకండ్స్లో మీ డబ్బు మీ అకౌంట్లో నుండి డబ్బులు మొత్తం లూటీ అయిపోతాయి అన్నమాట. సో అయితే నేను ఈ స్కామర్ని నేను జస్ట్ ఓకట్టాను, అంటే వాడు ఏం చెప్తున్నాడో అది విన్నాను. వాడు ఏ డీటెయిల్స్ అడిగితే తప్పు డీటెయిల్స్ చెప్పాను, అంటే చివరికి అది ఎలా కంటిన్యూ అవుతుందని. అన్ఫార్చునేట్లీ వాడు కాల్ మధ్యలోనే కట్ చేసి ఇంకా వాడికి ఇంట్రెస్ట్ లేక ఆపేశాడు అనమాట. సో అది మీకు కూడా వినిపిస్తాను, ఒకసారి మీరు వినండి.
క్రెడిట్ కార్డు యూజ్ చేస్తున్నాం లేదు సార్?
చేస్తున్నాను.
యా, చేస్తున్నాం సార్. మళ్ళీ కార్డుకి న్యూ లిమిట్ అయిందా sir? 2,10,000 new limit increase చేస్తున్నాం sir.
Okay okay.
Okay sir, okay okay sir, okay. ఇప్పుడు న్యూ లిమిట్ ఇంక్రీజ్ చేస్తున్నాం సార్. తర్వాత ఇదే క్రెడిట్ కార్డులే no charge, 00% charge అయిందా? Okay sir.
Okay okay okay.
Yeah, free of cost లే సార్. తర్వాత ఫ్రీ ఆఫ్ కాస్ట్ లే కార్డ్ యూజ్ చేస్తున్నాం. 2,10,000 no involve charges. Okay.
Okay okay.
Yeah, charges లేదు సార్. ఇప్పుడు న్యూ లిమిట్ అప్డేట్ చేస్తున్నాం. Okay sir.
Okay okay.
Okay okay. Card ఉంది. లాస్ట్ డేట్ చెప్పండి sir, expiry date sir.
26, 2026.
Sir month ఇంత sir?
May.
Yeah sir.
May.
03/26 sir.
అవునవును.
03/26 sir.
అవునవును, 05.
Okay okay, 05 May.
May.
Okay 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 okay, 05/26, right sir?
Yes.
Okay okay, line లో ఉంది ఇప్పుడు ఒకటే మినిట్ సార్. ఎస్బీఐ బ్యాంక్ ఉంది, మెసేజ్ వచ్చింది 2,10,000 ఇదే successful. Okay sir.
Okay okay.
Okay, and ఇదే credit card name sir, VISA Visa card, అవును sir?
Yes.
Yeah, card name sir, Visa card sir.
Visa card.
Yeah, Visa card ఉంది, ఇదే సేమ్ కార్డ్ లో న్యూ లిమిట్ అయిందా? Okay
Okay okay.
okay sir, okay. Visa card ఉంది, చెక్ చూస్తున్నాం సార్. లిమిట్ అప్డేట్ నంబర్ చెప్పండి సార్. 4 4 16 నంబర్, స్టార్టింగ్ నెంబర్ 4 ఇదే సార్.
Okay.
చెప్పండి sir, update number starting 4 ఇదే.
చూసారా ఫ్రెండ్స్, వాడు ఎవడో నాకు తెలీదు, వాడు మీ క్రెడిట్ కార్డుకి 2,10,000 ఇంక్రీజ్ చేస్తాం లైన్లోనే అని చెప్పి ఈ క్రెడిట్ కార్డు మీద కానీ ఏటీఎం డెబిట్ కార్డు మీద కానీ 16 నెంబర్లు ఉంటాయన్నమాట. ఆ నెంబర్లు అడగడానికి చేశాడు. వాడికి ఆ 16 నెంబర్లు అలాగే ఎక్స్పైరీ డేట్ తెలిస్తే తర్వాత మనకు ఓటీపీ వస్తుంది అనుకోండి, అది కూడా అడుగుతాడు. లిమిట్ ఇంక్రీజ్ చేస్తున్నాం, ఓటీపీ వచ్చింది మీకు అది చెప్పండి అంటాడు. విత్ ఇన్ సెకండ్స్లోనే మొత్తం అమౌంట్ అంతా లూటీ చేసేస్తాడనమాట. బహుశా కన్ఫర్మేషన్ కోసం అకౌంట్లో ఎంత ఉందో అంటే వాడు ఎంటర్ చేసుకోవాలి కదా అమౌంట్ ఎంత తీయాలన్నది. మీ అకౌంట్లో ఎంత ఉందని అడుగుతాడు అనమాట. మామూలుగా 50,000 ఉందా అని. 50,000 అనగానే వాడు వెంటనే ఓటీపీ ద్వారా 50,000 కూడా లాగేస్తాడనమాట. అంచేత ఏదో మీరు ఏది కష్టపడకుండా ఏదో ఇలాగ అడుగుతున్నారు కదా, ఏమో లాటరీ వచ్చింది కదా అని అనవసరంగా ఇలాంటి scammers పాలు గురి కావద్దని ఈ యొక్క చిన్న వీడియో చేయడం అనేది జరిగిందనమాట. సో ఇటువంటివి బ్లాక్ లిస్ట్లో పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?